అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం గురించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేయకపోయిన కారణం వల్లే చాలామందికి యూట్యూబ్ ఈ వీడియో చూపించట్లేదు. దయచేసి మీరు అందరూ లైక్ చేస్తే మరి ఆ యొక్క వీడియో అనేది అందరికీ చూపించడం జరుగుతుంది. చూడండి, ప్రభుత్వాన్ని అయితే చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారు, తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని ఎప్పుడు ఇస్తారని. సో స్కూల్కి పిల్లల్ని పంపిస్తున్నారు, స్కూల్ ఫీజులు కట్టాల్సి అయితే ఉన్నదనమాట. సో అయితే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారంటే నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాత్రం ఏదో వచ్చే సంవత్సరం ఇస్తా అన్నారు. అయితే ప్రభుత్వాన్ని వ్యతిరేకత రావడంతో ఈ యొక్క పథకాన్ని వచ్చే పండగల రోజులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అలాగే గవర్నమెంటు అలాగే ప్రైవేట్ స్కూల్కి ఇవ్వడం అయితే జరిగింది. అట్ the same time ఈ యొక్క రేషన్ కార్డు అర్హతనైతే ప్రామాణికంగా చూస్తారు. అలాగే పోయిన సంవత్సరం ఎవరైతే ఈ యొక్క సంవత్సరం వరకు మూడు వందల అరవై ఐదు రోజుల్లో స్కూల్ జరిగేటువంటి రోజులు ఎన్నైతే ఉంటాయో దాంట్లో డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు తీసుకుని ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా ఇస్తామంటున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి ప్రయాణం చేసినప్పుడు వారి ప్రశ్న ఈ యొక్క ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్రంలో ప్రతి పిల్లోడికి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకాన్ని అయితే ఇస్తామని తెలియజేయడం జరిగింది. దాని గురించి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తాం, మరలా మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కడ స్కూల్లో జాయిన్ అయ్యారో అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి బ్యాంక్ అకౌంట్లు సచివాలయాలను అయితే తీసుకోవడం అయితే జరిగింది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.